ముందుగా విశ్వబ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ 25వ రజతోత్సవ ప్రారంభ వేడుకలకు, కమ్యూనిటీ హాల్ ప్రారంభ వేడుకలకు విచ్చేసినటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్షులు ఊపా జిల్లా కన్వీనర్ విష్ణువర్ధన్ గారికి, అదేవిధంగా రాష్ట్ర కన్వీనర్ శ్రీ గౌరవనీయులు వేములవాడ ద్రోణాచార్య గారికి, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం మాతృ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు మదన్ మోహన్ గారికి, మన విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ తెలంగాణ రాష్ట్ర శాసనసభ తొలి సభ అధిపతి శ్రీ సిరికొండ మధుసూదనాచారి గారికి, వేదిక మీద ఉన్న వివిధ సంఘాల అధ్యక్షులకు మరియు వేదిక కిందున్న అక్క చెల్లెళ్లకు, పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, నేను జిల్లా జ్యువెలరీస్ అసోసియేషన్ అధ్యక్షుడిని, కరీంనగర్ జిల్లా, ఉమ్మడి జిల్లా మరియు పట్టణ రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షుడిని. ముందుగా నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, ఈ మొద్దుకూరు గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ విశ్వ బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్కి నాకు ఉన్న అనుబంధం ఏంటంటే, ఇది ఏదైతే కమ్యూనిటీ హాల్ కట్టిల్లో, ఈ కట్టిన కమ్యూనిటీ హాల్ నేను మా తండ్రి గారు పుట్టినటువంటి గ్రామంలో కట్టడం నాకు చాలా గర్వంగా ఉంది. ముందుగా చెప్పాలనుకుంటున్నాను. దాంతో పాటు నేను పట్టణం అధ్యక్షుడిగా 25 సంవత్సరాల క్రితం ఎన్నుకోబడ్డప్పుడు ఈ కమ్యూనిటీ హాల్ని ఇక్కడ లేఅవుట్గా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 7 ఎకరాల స్థలంలో, సారీ క్షమించాలి, 10 ఎకరాల స్థలంలో అప్పుడు రావుల చంద్రశేఖర్ గారు మరికొందరు పెద్దలు లేఅవుట్గా ఏర్పాటు చేసి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ కొరకు ఈ యొక్క స్థలాన్ని కేటాయిస్తూ మిగతాదంతా కూడా లేఅవుట్ చేసి ఫ్లాట్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. ఆ క్రమంలో కూడా వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో సుమారు 25 సంవత్సరాలు అంటే లాంగ్ పీరియడ్, 16 సంవత్సరాలు కూడా, 15-16 సంవత్సరాల కింద లాంగ్ పీరియడ్. అప్పుడు వాళ్ళు ఫ్లాట్లు అమ్మడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే అంత దూరంలో ఫ్లాట్లు కొనాలన్నా, అంత దూరం పోవాలన్నా అంటే వాళ్ళు చాలా కష్టపడి వాళ్ళు చాలా కష్టపడి ఒక్కొక్క ఫ్లాట్ అమ్మి, ఒక్కొక్క, దయచేసి బావగారు వినాలి, వాళ్ళందరూ పెద్ద మనుషులు, ఒక్కొక్క ఫ్లాట్ అమ్మి ఈ కమ్యూనిటీ హాల్ అనే ఇత్తు నాటితే ఈరోజు ఈ వృక్షంగా మారి ఈ యొక్క నీడ మనకు దక్కింది. ఈరోజు వాళ్ళందరినీ కూడా మనం తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఈ రోజు ఉన్నంత ల్యాండ్ వాల్యూ డిమాండ్ ఆ రోజు లేదు. 16-17 సంవత్సరాల కింద అంత డిమాండ్ లేదు, అప్పుడు తక్కువ డిమాండ్ అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఆ రోజు వాళ్ళు నా దగ్గర కూడా రావడం జరిగింది చిత్రంగా, ఏంటంటే మీరు కూడా ఒక ఫ్లాట్ కొనుక్కోండి అని. కాకపోతే వాళ్ళకి ఏంటంటే ఈ గ్రామంలో మేము కూడా ఇది మా పాప అని వాళ్ళకి తెలియదు, క్షమించాలి, మాకు కూడా అక్కడ చిన్నగా ల్యాండ్స్ ఉన్నాయి, నేను అక్కడ కొనుక్కోలేనండి, ఇన్వెస్ట్ చేయలేనని పంపించేశాను. ఏదేమైనప్పటికి కూడా తర్వాత వారు ద్రోణాచార్య బాబా గారు వాళ్ళు ఇంటర్ఫియర్ కావడం, తర్వాత ఇది అబ్దుల్ కలాం సుజల స్రవంతి తాగునీటి పథకం కింద పోతుంది అన్నప్పుడు ఇందులో ఫ్లాట్లు కొనుక్కున్న వాళ్ళందరూ కూడా మా పరిస్థితి ఏందని ఓప మధుసూదన్ మీద పడి వీళ్ళను నిద్రపోకుండా చేయడం అవన్నీ కూడా నేను చూశాను. మొత్తానికి ఆ విశ్వకర్మ భగవాను యొక్క ఆశీస్సులతో అది ఆ పథకం క్యాన్సిల్ అయ్యి అది ఎక్కడో బెంచ్ మన శనికాలం అవతల పడింది. అందులోకి వెళ్ళి బయటపడి ఆ విశ్వకర్మ భగవాను యొక్క ఆశీస్సులతోటి ఇక్కడ ఈ యొక్క హాల్ కంప్లీట్ అయింది. ఇంకా కూడా కొంచెం కంప్లీట్ కావాల్సి ఉంది. దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మన ద్వారా ఉంటాయి. అప్పుడు ఉద్యమం సమయంలో కూడా కేసీఆర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఆ సమయంలో మన అన్న మధుసూదనాచార్య గారు కూడా వచ్చారు. అప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఇక్కడికి వచ్చారు. అంటే ఫౌండేషన్ స్టోన్ వేసినప్పుడు అప్పుడు మేము కొంచెం యూత్గా ఉండేవి, అప్పుడు మేము కూడా వచ్చాము. ఆ సమయంలో వాళ్ళు ఎంపీ నిధుల కింద 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేసిండ్రు. సరే, తర్వాత అది ప్రక్రియ ఏమైందో అది మాకు తెలియదు. తర్వాత మాత్రం అప్పుడైతే ఆ సమయంలో కూడా వాళ్ళు ప్రభుత్వంలో లేనప్పుడు కూడా కేసీఆర్ గారు కానివ్వండి, మధుసూదన్ అన్న కానివ్వండి, ప్రతి విషయంలో కూడా మన విశ్వకర్మల కొరకు చాలా వరకు వాళ్ళు వాళ్ళ శాయశక్తుల నిధుల విషయంలో కానీ సహకారం ప్రభుత్వం ద్వారా ఎన్ని రకాల సహాయ సహకారాలు చేయాలో చేశారు. కాబట్టి ఈరోజు ఈ భవనం నిలబడింది. కాబట్టి ఈ యొక్క వేదిక ద్వారా మీరు మధుసూదనాచార్యకు మీ యొక్క చప్పట్ల ద్వారా మనం అభినందించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. ఈ యొక్క వేదిక ద్వారా ఇంకొక విషయం చెప్పి ముగించేస్తా, ఎందుకంటే సమయం తక్కువ ఉంది, చాలా మంది వెళ్ళిపోతున్నారు. కరీంనగర్ జిల్లాలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మీరు ఒక ఓపానే కాదు, మీరు ఓపా తీసుకోండి, విశ్వ రాష్ట్ర సంఘ నాయకులు ముఖ్యంగా వినాలి, అన్న మధుసూదన్ భాయ్ మీరు వినాలి. ఓపా తీసుకోండి, విశ్వబ్రాహ్మణ సంఘం తీసుకోండి, స్వర్ణకార సంఘం తీసుకోండి, మనుమయ సంఘం తీసుకోండి, ఏ సంఘం తీసుకున్నా కూడా అందరికీ సొంత భవనాలు, అసోసియేషన్స్ కూడా చాలా బలంగా, పటిష్టంగా ఉన్నాయన్న. ఇది కరీంనగర్కి మాత్రమే సాధ్యం. ఈ స్ఫూర్తిని మన నాయకత్వం రాష్ట్రమంతా కూడా వ్యాపింపజేసి మన జాతిని రాష్ట్రం మొత్తంలో కూడా ఈ మన విశ్వబ్రాహ్మణ జాతిని ఇలాగే అన్ని సంఘాలను బలోపేతం చేస్తూ, రాజకీయంగా కూడా చైతన్యపరుస్తూ, అవకాశం ఉన్న కాడల్లా మన వాళ్ళకు కూడా రాజకీయంగా కూడా అవకాశాలు కల్పిస్తూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అన్న, మన దగ్గర కూడా ఇక్కడ ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్లుగా చిన్న చిన్న అవకాశాలు కలుగుతున్నాయి. మేము ఎమ్మెల్యే పోస్టులు అవి అడుగుతున్నాం. ఉడత భక్తికి ఏదో 10 మంది చేసినప్పుడు ఒకరినో వారినో మేము జరంత తొర్రగొట్టుల్ని ఇంత చెప్పుకున్నానికి అవకాశం కలగబెట్టాలి. ఎందుకంటే మేము కూడా ఉన్నాం అని చెప్పుకున్నానికి ఆ అవకాశం మాకు దొరుకుతలేదు. ఎక్కువ లేకుండా ఏంటంటే ఇదే అదో అధ్యక్షుడు, ఇదో అధ్యక్షుడు చెప్పుకుని అక్కడికి ఎమ్మెల్యేలకి మిగిలిన పరిస్థితి ఉంది. ప్రభుత్వాలలోకి వచ్చే పరిస్థితి లేదు. ఏదో నామినేటెడ్ పోస్టులను, కార్పొరేషన్లను అవకాశాలు కల్పించి మన సరే, ఇక అవన్నీ తర్వాత. ఏదైనప్పటికీ కూడా సంతోషం. ఇది ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా బాగా అభివృద్ధి చెందాలని, ఈ రెండు ఫ్లోర్లు కూడా కంప్లీట్ కావడానికి మా వంతుగా కూడా జిల్లా ద్వారా ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా కూడా మీకు సహాయ సహకారాలు ఓపా వాళ్ళది ఎప్పుడు ఉంటాయని కోరుకుంటూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఓపా వారికి, పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.